ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారి యొక్క జీవితంలో వీరు ఎక్కడైతే అవమానం పడ్డారో, ఎక్కడైతే వీరిని అవహేళన చేశారో, ఎక్కడైతే వీరిని పూర్తిగా దెబ్బతీయాలనుకున్నారో, ఎక్కడైతే వీరిని సమస్యల్లోకి తోసేయాలి, వీరి వల్ల ఏదీ చేత కాదు, వీరితోటి ఏదీ అవ్వదు, వీరు అసలు దేనికి పనికిరారు అని ఎవరైతే అన్నారో అటువంటి వారికి చెప్పుతో కొట్టినట్టుగా ఈ యొక్క సింహరాశి వారి జీవితం చక్రం తిరగబోతుంది. ఎక్కడైతే వీరిని నష్టపెట్టారో అక్కడే వీరికి చేతులు జోడించి అవసరమైతే కాళ్ళు కూడా పట్టుకొని వీరిని దగ్గర చేసుకునే సూచనలు బలంగా కనపడుతున్నాయి. అసలు సింహరాశి వారి యొక్క జీవితంలో వీరు సింహరాశి చూస్తే మనం మక నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరా నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకి వస్తారు. అయితే సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఏదైనా ఆత్మాభిమానంతో వీరి వ్యక్తిత్వం చాలా ప్రధానమైన అంశాలుగా ఉంటుంది. వీరికి అవమానం అనుభవించే చోటే తిరిగి శక్తివంతంగా ఎదగడం వీరి యొక్క ప్రత్యేకత అని చెప్పవచ్చు. ఇప్పుడు సింహరాశి వారు ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే చక్రం తిప్పే అవకాశాలు ఏమిటి, వారు ఎవరి వల్ల అవమానం జరుగుతుంది, వారు ఏమి జాగ్రత్తలు తీసుకోవాలో మనం వివరంగా చూద్దాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే అవమానం జరిగే ప్రదేశాలు వీరికి ఎక్కడున్నాయంటే, వీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ ప్రదేశం దగ్గర వీరికి ఎదురు వ్యక్తులు లేదా పై అధికారుల నుంచి తక్కువ అంచనాలు రావటం, పదునైన విమర్శలు వీరికి రావచ్చు. ఎక్కడైతే వీరి పై అధికారులు ఎవరైతే ఉంటారో, మీరు ఏది చెయ్యలేరు, మీ వల్ల ఏదీ కాదు, మీరు ఏదీ సాధించలేరు, మీరు దేంట్లోనూ డెవలప్మెంట్ లేదు అని ఎవరైతే అన్నారో అక్కడ వారికి పదునైన విమర్శలు రావచ్చు. ఎవరైతే మీకు చేత కాదని ఎవరైతే అన్నారో అటువంటి వ్యక్తులే మళ్ళా మీ కాళ్ళ దగ్గరికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సింహరాశి వారి గర్వాన్ని గాయం చేసేలాగా వారి యొక్క విలువని గుర్తించకపోవడం వలన వీరికి అవమానంగా అనిపించవచ్చు. అలాగే కుటుంబంలో కూడా బంధువుల మధ్య తక్కువగా భావించడం, ఎవరైతే వీరి బంధువులు ఉన్నారో వారి నిర్ణయాలు వ్యతిరేకించడం వలన అవమానంగా భావించవచ్చు. ఎవడైతే నీకు చేత కాదు, నువ్వు ఏది సంపాదించలేకపోతున్నావు, దేంట్లోనూ మీరు విలువ లేదు, మీకు ఎక్కడా సుఖం లేదు, మీకు ఇది చేయి అది చేయి అని మిమ్మల్ని అవహేళన చేశారో అక్కడ కూడా మీ కుటుంబంలో మీకు సమస్యలు కలుగుతూ ఉన్నాయి. అలాగే స్నేహితులు మరియు సొసైటీలో కూడా దగ్గర స్నేహితులే వెన్నుపోటు ఇవ్వటం, మీ వల్ల ఏమీ కాదని డబ్బు తీసుకోవడమో, లేదా మీకు సమస్యలు కలిగించడమో, మిమ్మల్ని తక్కువగా చూడటము, మిమ్మల్ని అవహేళన చేయటం, పక్కవాడి ముందే మిమ్మల్ని పూర్తిగా దెబ్బతీయటం, అలాగే ప్రజల ముందు మాటల దాడి లేదా హాస్యం చేయడం, మిమ్మల్ని ఎగతాళి చేయడం లాంటివి కూడా మీకు అవమానం కలిగించే వ్యక్తులే. కాబట్టి మీకు అవమానం జరిగే అవకాశాలు వీటన్నిటి ద్వారా ఉన్నాయి కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అవమానం పరిచే వ్యక్తులు ఎవరెవరంటే, ఈర్ష్యపడే వ్యక్తులు సింహరాశి వారు వెలుగులో ఉండటం చాలా ఇష్టపడతారు. వీరు ఎప్పుడూ కూడా మంచి స్థాయి, మంచి స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అప్పుడు ఇది కొందరికి సహించలేక వీరి జీవితంలో నిప్పులు కక్కుతూ ఈర్ష్యపడే వ్యక్తులే వీరిని అవమానపరిచే వ్యక్తులుగా ఉన్నారు. అలాగే పోటీదారులు మీ స్థాయి మించి అవకాశం ఉండగా వారు ప్రాముఖ్యత తగ్గించడానికి కిందకి లాగే ప్రయత్నం చేస్తారు. మీరు ఒక మంచి పొజిషన్కి వెళ్ళినప్పుడు, వారికంటే ఒక మంచి స్థాయిలో వెళ్ళినప్పుడు వారు మిమ్మల్ని పూర్తిగా దెబ్బ కొట్టేసి మిమ్మల్ని ఇబ్బందుల్లోకి తోసేసేవారు పోటీదారులు కనిపిస్తున్నారు. మీ సొంత ఇంట్లో కూడా మీ అభిప్రాయాలను అపహాస్యం చేసే కుటుంబ సభ్యులు లేదా భాగస్వాములు, ఆఖరికి కుదిరితే మీ భార్య కూడా మిమ్మల్ని తక్కువ అంచనా వేసినట్లయితే మీరు అవమానమే చక్రం తిప్పే మార్గం అసలు ఎక్కడ ఎలా ఉంది అనేది కూడా మనం చూసుకుందాం. ముఖ్యంగా అదే ప్రదేశంలో విజయం సాధించడం. మీరు అవమానం అనుభవించిన సంస్థలోనే తర్వాత గుర్తింపు పొంది అక్కడ మీ వలనే మేము ఇది సాధించాం, మీ వలనే మాకు ఇది వచ్చింది, మీ వలనే మాకు మంచి జరిగిందని ఎక్కడైతే మిమ్మల్ని అవహేళన చేశారో ఆఫీసులలో కానీ, చేసేటువంటి ఉద్యోగాలలో కానీ, అక్కడే మళ్ళీ మీరు చక్రం తిప్పే ముహూర్తం తొందరలోనే రాబోతుంది. అసలు మీకు ఖచ్చితంగా ఈ జూన్ నెల 25 నుంచి 26వ తారీఖు నుంచి మీకు ఖచ్చితంగా బ్రహ్మాండంగా జరుగుతుంది. అదే వ్యక్తుల ముందు మీరు ప్రసంగించడం కూడా మీరు జరుగుతుంది. మీరు బాధ పెట్టిన వారే తర్వాత మీరు సాధించిన విజయాలను ముందు తలవంచాల్సి వస్తుంది. ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీకు చేత కాదు అన్నారో అటువంటి వ్యక్తులే మళ్ళా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి మీ వల్ల మేము లేము, మా వల్ల మీరు బ్రహ్మాండమైన మంచి పొజిషన్లో ఉన్నాం మీ వల్ల అనే కొన్ని స్థాయికి, అలాగే పాత అవమానానికి ప్రేరణగా మార్చుకునే కొత్త స్థాయికి చేరడం మీ తపన, మీ పట్టుదల మీ యొక్క వెలుగుదారిని చూపిస్తుంది. ఎక్కడైతే మీ కుటుంబంలో కానీ, మీ భార్య దగ్గర కానీ, మీకు అయిన వాళ్ళ దగ్గర కానీ ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో అటువంటి వ్యక్తులు మొత్తం కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. మీ సహాయం కోసం అర్థిస్తారు. మీ కాళ్ళ మీద పడతారు. అవసరమైతే మీరు చెప్పిందల్లా కూడా చేస్తారు. కాబట్టి సింహరాశి వారికి సూచనలు ఏమిటంటే, అవమానాన్ని గర్వంగా తీసుకోకుండా దాన్ని విద్యగా మార్చుకోండి. అప్పుడే మీరు ఒక మంచి స్థితిలోకి వెళ్తారు. ఆత్మాభిమానం కంటే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. అప్పుడే మీకు ఒక స్థాయి పెరుగుతుంది. తక్కువగా మాట్లాడి పనితో నిరూపించాలి. అవమానం చేసిన వారిని ఎదురు దెబ్బలు కాకుండా విజయంతో సాధించి సమాధానం మీరు ఇస్తే మీ యొక్క జీవితం ఎక్కడైనా అవమానం జరిగితే దాన్ని శక్తిగా మార్చుకొని సామర్థ్యం సింహరాశి వారికి సహజమైన గుణంగా ఉంటుంది. కాబట్టి ఈ జూన్ నెల నుంచి వీరికైతే ఎక్కడైతే అవమానం పడ్డారో అక్కడే స్థాయి పెరగబోతుంది. అక్కడే వీరి జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది. కాబట్టి సింహరాశి వారు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారందరికీ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిది. స్వస్తి.